Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఐదులో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ బిల్లులో రెండు కోర్టు కేసుల్ని ప్రస్తావించారు. సుప్రీంకోర్టులో ఉన్న లేకపోతే సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చిన రెండు కేసులని దాంట్లో ప్రస్తావించారు. చాలామంది అడిగిందంటే, ఏంటి సార్ ఆ కేసుల్లో ఏముంది అని అడిగారు. నిన్న వీడియోలోనే పెడదాం అనుకున్నాను, కానీ అప్పటికే పద్నాలుగు నిమిషాలు అవ్వటంతో సపరేట్గా పెడదామని అనుకున్నాను. అందులో ఒక కేసేమో ఎస్ థర్టీ పెన్షనర్ల అసోసియేషన్ వేసిన కేసు. ఇంకొక కేసేమో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇరవై ఐదు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సుప్రీంకోర్టు ఇచ్చిన కేసు, తీర్పిచ్చిన కేసు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్లస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎంప్లాయీస్ వేసిన కేసు. ఈ జడ్జిమెంట్లోనే ఉపయోగించిన కొన్ని పదాలని బిల్లులో కూడా ఉటంకించారు. ఏంటా పదాలు అంటే, యాభై, అరవై, డెబ్భై సంవత్సరాల్లో మీరు పనిచేసి ఎనభై దశకంలో మీకు పెన్షన్ రివిజన్ చేయాలి, లేకపోతే పలానా విషయంలో అరియర్స్ ఇవ్వాలి అంటే ఎలా ఇస్తాము? ఇది కరెక్ట్ కాదు. మీరు పనిచేసిన కాలానికి కాస్ట్ ఆఫ్ లివింగ్ యొక్క డిఫరెన్స్ మీకు వచ్చేసింది అనే పద్ధతిలో ఉపయోగించిన పదాలని అందులో వాడుకున్నాం. అసలు ఈ కేసు ఏంటి? అసలు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ రూల్స్, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. వాళ్ళ వేతన సవరణలు ఎప్పుడు జరుగుతాయి, వాళ్ళ రూల్స్ ఏంటి అనేవి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకుంటాయి. ఈ కేసుని ప్రత్యేకంగా మెన్షన్ చేయటంలో ఉద్దేశం ఏంటో, అసలు ఆ కేసు ఏంటో చూద్దాం. Special leave petition number one four one seven nine one four one eight zero of nineteen eighty five ఈ కేసు. ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై ఎనిమిది డేటెడ్ ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఎనభైలో ఒక ఉత్తర్వు ఇచ్చింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం ఒకటి నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి డిసిఆర్జీని, గ్రాట్యుటీని రివైజ్ చేస్తూ ఒక ఆర్డర్ ఇచ్చి, ఆర్డర్ ఇచ్చిన తేదీ ఏమో ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఎనభై, అమలు చేసే తేదీ ఏమో ఒకటి నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది. ఏంటి ఆ జీవోలో ఏముంది అని అంటే, ప్రతి ఆరు నెలల సర్వీస్ కాలానికి ఒకటి బై మూడో వంతు బేసిక్లో డ్రా చేసిన పేలో వన్ బై థర్డ్ ఇస్తూ ఇరవై నెలలు మ్యాక్సిమం డిసిఆర్జీ పే బేసిక్ ముప్పై వేలకు లిమిట్ చేస్తూ ఈ రకంగా గ్రాట్యుటీ పే చేయాలి. ఒకటి నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి రిటైర్ అయిన వాళ్ళకి అమలు చేయాలి అని ఇచ్చింది. ఒకటి నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళు కోర్టులో కేసేశారు. ఏమని? గ్రాట్యుటీ పెంపు ఏదైతే ఉందో అది పాత పెన్షనర్లకు కూడా వర్తింప చెయ్యండి అని చెప్తూ కోర్టు వేశారు, కోర్టులో కేసేశారు. హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ పిటిషన్ని డిస్మిస్ చేసింది. సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేశారు, సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేసింది. అందులో ఒక మూడు నాలుగు ప్రధానమైన అంశాలను కోర్టు ప్రస్తావించింది. పెన్షన్ రివిజను ఇలాంటి అంశాలు కాకుండా డిసిఆర్జీ మీద, గ్రాట్యుటీ మీద ఇచ్చిన ఈ రూలు పాత వాళ్లకు వర్తింపజేయాలంటే ఎలా? అది కరెక్ట్ కాదు. పే కమిషన్ ఏ రోజు నుంచి అయితే అమలు చేస్తారో ఆ రోజు నుంచి ఇవ్వటం కరెక్టు. మీరు పంతొమ్మిది వందల యాభైలో రిటైర్ అయ్యి, పంతొమ్మిది వందల అరవైలో రిటైర్ అయ్యి, పంతొమ్మిది వందల డెబ్భైలో రిటైర్ అయ్యి డిసిఆర్జీ కూడా మాకు గ్రాట్యుటీ కూడా అప్పటి నుంచి అరియర్స్ ఇవ్వండి, లేకపోతే ఇప్పుడు బేసిక్తో కలిపి ఇవ్వండి అనటం కరెక్ట్ కాదు. ఒకటి నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి ఇస్తున్నారు, లేదా ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆర్డర్ డేట్ కాబట్టి ఆ డేట్ని ఇవ్వచ్చు. ఆ రెండిట్లో ఏది అని నిర్ణయించుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. అలాగని రాజ్యాంగం అమలులోకి వచ్చిన ఇరవై ఆరు ఒకటి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇవ్వమని అనగలేం కదా అని చెబుతూ కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి యాభై అరవై డెబ్బైలలో ఇచ్చిన వాళ్ళ గురించి చెప్పారు. ఇక్కడ అంశం ఏంటి అని అంటే, పెన్షన్ అనామలీ రాకుండా పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి కలిపి పెన్షన్ కూడా పెంచుతారు. తనకంటే జూనియర్తో ఈక్వల్గానన్నా కనీసం పెన్షన్ ఉండాలి అని. అంతేగాని పే కమిషన్ రికమెండ్ చేసిన డిసిఆర్జీలో పెన్షనరీ బెనిఫిట్స్, లీవ్ ఎన్కాష్మెంట్లో, కమ్యూటేషన్ ఆఫ్ లీవో పాత తేదీ నుంచి రావు, ఆ డేట్ తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తాయి. ఇది అందరికీ తెలిసిన సంగతి. పెన్షన్ మాత్రం సవరిస్తారు తప్ప pensionary benefits D C R G, leave encashment లాంటివి ఉండవు.
ఇది అసలు పెన్షన్ రూల్స్కి ఏమాత్రము సంబంధం ఉన్న పెన్షనరీ బెని డిసిఆర్జీ అనేది పెన్షనరీ బెనిఫిట్స్లో వచ్చిన ఆ కేసులో కోర్టు కామెంట్ చేసిన ఈ లివింగ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ యాభై అరవై డెబ్బైలలో ఇస్తామా అన్న పదాన్ని డిసిఆర్జీ అన్నది ఎక్కడా మెన్షన్ చేయకుండా బిల్లులో ఉటంకించారు. మొన్న నేను ఒక మిత్రుడితో మాట్లాడితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఐదేళ్లకు ఒకసారి పే కమిషన్ అమలు చేస్తున్నాయి వాళ్ళ ప్రభుత్వోద్యోగులకి. ఈ బిల్లులో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వేసిన కేసు గురించి ప్రస్తావించినప్పుడు మరి ఐదేళ్లకు ఒకసారి కూడా అమలు చేస్తారా దీనిలాగానే ఈ కేసును ప్రస్తావించారు కదా అని అడిగారు. కాబట్టి ఆ తీర్పులోని కొన్ని పదాలు వాడుకోవటానికి ఈ కేసును ఉటంకించినట్టుంది తప్ప రియల్గా పెన్షన్ మీద వేసిన కేసు కాదు అది, డిసిఆర్జీ మీద వేసిన కేసు. ఇక రెండో కేసు చూస్తే ఎస్ థర్టీ పెన్షనర్స్ అని ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఇండియన్ ఫా ఫారెస్ట్ సర్వీసులో ఉన్నవాళ్ళు ఎస్ థర్టీ గ్రేడులో ఉంటారు. వాళ్ళు ముందుగా క్యాట్లో ఇరవై పదకొండు రెండు వేల పద్నాలుగున ఒక కేసు వేశారు. అంతకుముందు వీళ్ళు ఏం పెట్టుకున్నారు అంటే ఒకటి ఒకటి రెండు వేల ఆరు తర్వాత ఆరో వేతన సంఘం అమలు చేసినప్పుడు S twenty eight S twenty nine pay స్కేల్లో ఉన్న వాళ్ళు మాకంటే జూనియర్లైనా వాళ్ళకి ఎక్కువ పెన్షన్ వస్తుంది, మేము ఎస్ థర్టీ పే స్కేల్లో రిటైర్ అయినా కూడా మాకు తక్కువ పెన్షన్ వస్తుంది, ఇది కరెక్ట్ కాదు, కాబట్టి ఈ గ్రీవియన్స్ని సరిచేయండి అని చెబితే క్యాట్ ఇరవై పదకొండు రెండు వేల పద్నాలుగున జడ్జిమెంట్ చెప్పింది, ఇవ్వాల్సిందే వీళ్ళకి. అయితే వాళ్ళు కోర్టులో కేసు ఎప్పుడు ఫైల్ చేశారో ఆ డేట్ నుంచి ఇవ్వండి అని ఇచ్చారు. అప్పుడు వీళ్ళు మళ్ళీ ఇంకో పిటిషన్ వేశారు, అదేంటి మాకు ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి రావాలి కాబట్టి మీరు రివ్యూ చేయండి అని ఇంకో పిటిషన్ వేశారు. దాని మీద కూడా రివ్యూ పిటిషన్ మీద ఆర్డర్ ఇస్తూ క్యాటు ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల పదిహేనున లేదు వీళ్ళకి ఇవ్వాల్సిందే, బట్ మేము ఇంతకుముందు చెప్పిన తీర్పే కరెక్టు, వాళ్ళు అప్లై చేసిన డేట్ నుంచి కాకుండా కోర్టులో పిటిషన్ వేసిన డేట్ నుంచి ఇవ్వండి అని అన్నారు. అప్పుడు వీళ్ళు ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళారు. ఢిల్లీ హైకోర్టు ఇరవై మూడు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున జడ్జిమెంట్ చెప్పింది, వీళ్ళకి ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచే అరియర్స్ పే చేయాలి.
నా ఎనిమిది వారాల లోపు అంటూ రెండు నెలల లోపు వీళ్ళకి అరియర్స్ పే చేయండి అని చెప్పారు. అప్పుడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఈ కేసులో నేను జోక్యం చేసుకోను, you go and settle at Delhi High Court, Supreme Court doesn't want to involve in the case అని చెప్పింది. సుప్రీంకోర్టు వీళ్ళ గవర్నమెంట్ వేసిన పిటిషన్ డిస్మిస్ చేసింది. వీళ్ళు అసలు కోరింది ఏంటి అని అంటే, యాక్చువల్గా ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి అమలు కావాల్సిన పే కమిషను అపాయింట్ కావటమే అక్టోబర్లో అపాయింట్ అయింది. రెండు వేల ఎనిమిది ఆగస్టులో మార్చిలో రిపోర్ట్ ఇచ్చారు. రెండు వేల ఆగస్టులో ప్రభుత్వం ఆమోదించింది. ఒకటి తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో రెండు తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో పాత పెన్షనర్లకు ఎలా ఇవ్వాలి, కొత్త పెన్షనర్లకు ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పింది. ఆ రూల్స్ ప్రకారం వీళ్ళు ఎస్ థర్టీ స్కేల్లో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఫిక్స్ చేసుకున్నప్పుడు రిప్రజెంటేషన్ పెట్టుకున్నారు. రిప్రజెంటేషన్లని పద్దెనిమిది పదకొండు రెండు వేల తొమ్మిదిన రిజెక్ట్ చేశారు. ఈ అప్లికేషన్ పెట్టుకున్న డేట్ నుంచి ఇస్తాము లేదా ఓఏ ఫైల్ చేసిన డేట్ నుంచి ఇస్తాము అని క్యాట్ చెప్పింది. అలా కాదు, ఒరిజినల్గా one one two thousand six నుంచి ఇమ్మని చెప్పారు. ఇందులో నకారా కేసు మనం చాలా రోజులు అనుకుంటుంటాం. నకారా కేసు ఇచ్చేసి ఓఏ ఫైల్ చేసిన డేట్ నుంచి ఫిక్సేషన్ మాత్రం one one two thousand six నుంచి చేయండి నోషనల్గా, అరియర్స్ మాత్రం ఓఏ ఎప్పుడు ఫైల్ చేశారో అప్పటి నుంచి ఇవ్వండి, ఎనిమిది వారాల లోపు ఈ అంశం పూర్తి కావాలి అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. ఈ దీని మీద సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్పిచ్చిందో వీళ్ళు అమలు చేయమని ఒత్తన్న ఒత్తిడి చేశారు, కంటెంప్ట్ పిటిషన్ వేశారు. ఈ కంటెంప్ట్ పిటిషన్ వల్ల ఇప్పుడు ఈ ఉత్తర్వులు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు వాళ్ళల్లో వాళ్లకున్న తగాదాకి మొత్తానికి రుద్దారేమో అన్న అనుమానం కొన్ని పత్రికలు అన్ చేసినాయి. నిజమెంత ఉందో అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. అయితే ఈ ఆర్డర్స్లో ప్రస్తావించిన ఈ రెండు అంశాలలో ఒక కేసు పెన్షనర్లకు అనుకూలంగా ఉంది, ఒక కేసు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చిన డిసిఆర్జీ గ్రాట్యుటీ గురించి తప్ప అసలు పెన్షన్ కేసు గురించి కాదు. కాబట్టి అందులో అసలు ఈ కేసుకు సంబంధం ఉన్న అంశాలు ప్రస్తావించారా అని అంటే ప్రస్తావించలేదనే మనం చెప్పాలి. అయితే ఈ రెండు కోర్టు కేసుల సారాంశం ఇది. ధన్యవాదాలు.